Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So కొన్ని రోజుల క్రితం నేను చేసిన ఒక వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. అది నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేసింది, చాలా ఇన్స్పైర్ చేసింది కూడా ఈ వీడియో చేయడానికి. నేను అప్పటి నుంచి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఆ కామెంట్ ఏంటి అంటే, మేడం మీరు ఇప్పుడు ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు కదా, నిజంగా లేడీస్కి వర్క్ చేయడం ఇంపార్టెంటేనా ఈ రోజుల్లో, మాకు కొంచెం దాని గురించి చెప్పండి, అది నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని అడిగారు. నాకు చాలా బాగా నచ్చిందండి ఆ కామెంట్. దానికి సంబంధించి ఈ వీడియో చేయడము ఎస్పెషల్గా ముందే చెప్తున్నాను, ఇది కేవలం నా అభిప్రాయమే. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్తో నేను ఫేస్ చేసినవి మీరు ఫేస్ చేయకూడదు అని ఆలోచించే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో జాబ్ అవసరమా అంటే 100కి 200% ఈ రోజుల్లో జాబ్ అమ్మాయిలకి చాలా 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 అవసరం. సో అన్మ్యారీడ్ ఉమెన్స్కి ఇంట్లో మెయిన్ ప్రెషర్ ఎట్లా ఉంటుందంటే, అమ్మ పెళ్లి చేసుకో, అమ్మ పెళ్లి చేసుకో, అమ్మ పెళ్లి చేసుకో. పేరెంట్స్, అందరి పేరెంట్స్ అని కాదండి, కొంతమంది పేరెంట్స్ ఎట్లా ఉంటుందంటే, అమ్మాయిలు అంటే ఇక్కడ ఉంటారు కదా, పెళ్లి చేసి అక్కడ పంపించేస్తాం, అత్తగారి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే చదువుకో, ఒప్పుకోకపోతే వదిలేసే, వాళ్ళు ఒప్పుకుంటే చదువుకో, ఒప్పుకోకపోతే వదిలేసే అంటే ఇక అందులో ఆడపిల్ల యొక్క నిర్ణయం ఎక్కడుంది? ఆమెకంటూ ఒక జీవితం ఉంటుంది, ఆమె జీవితంలో కూడా ఆమె ఎంతో కొంత సాధించాలని అనుకుంటుంది. ఆ విషయం అర్థం చేసుకున్న పేరెంట్స్, ఆ విషయం అర్థం చేసుకున్న అత్తమామలు, ఆ విషయం అర్థం చేసుకునే హస్బెండ్ దొరకడం అనేది చాలా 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 రేర్. ఇది నిజంగా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో ఉంది. కాబట్టి తల్లిదండ్రులకు నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఒకటేనండి, పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఉద్యోగం రాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యారేజ్ చేయొద్దు. మీరు అనుకోవచ్చు, నీకేం తెలుసమ్మా నా బాధ్యతలు ఇవన్నీ కరెక్టే, కానీ అమ్మాయికి కొంచెం టైం ఇవ్వండి. ఈ డిఎస్సి టైంలో చాలామంది నా ఫ్రెండ్స్ నాకు చాలా బాగా అనిపించింది ఏంటి అంటే, చాలా బాగా చదివే పిల్లల్ని, మంచి మెరిట్ స్టూడెంట్స్ అయిన అమ్మాయిల్ని వాళ్ళకి మంచి సంబంధం వచ్చిందని ఒక ఆశతోటి, లేకపోతే రేపన్న రోజు ఎంత మంచిగా చేయలేను అనే బాధతోటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. పెళ్ళి అయిన తర్వాత సాధ్యం కాదా అని నేను అనుకోలేదు, సాధ్యం కాదు అని నేను అనలేదు, సాధ్యమే. కానీ పెళ్ళికి ముందు పెట్టేటువంటి ఎఫర్ట్స్ కంటే పెళ్ళైన తర్వాత కొంచెం ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టవలసి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యం అర్థం చేసుకునే భర్త లభించాలి, అర్థం చేసుకునే అత్తమామలు ఉండాలి, వీళ్ళంతా ఉండాలి. సో మీరు ఏది సాధించాలన్నా ముందే ఫైట్ చేయండి మీ పేరెంట్స్ తోటి. అమ్మ నాకు కొంచెం టైం, ఇంకొంచెం టైం, ఇంకో 2 months, ఇంకో 3 months. మీరు అడిగే టైంకి న్యాయం చేస్తున్నారా లేదా అనేది కూడా ఆలోచించుకోండి. మీరు టైం అడిగి ఏదో చదువుతున్నాం ఏదో చేస్తున్నామని కాదు, ఉద్యోగం సాధించి తీరాలి అన్న కసితో చదివేటట్టయితేనే మీ తల్లిదండ్రులను అడగండి, అమ్మ నాకు కొంచెం టైం ఇయ్యి, నాన్న నాకు కొంచెం టైం ఇయ్యి అని. ఎప్పుడు మీరు సాధించగలను, నాకు ఆ నమ్మకం ఉంది అనుకుంటేనే వాళ్ళని టైం అడగండి. అదర్వైజ్ వాళ్ళని బాధ పెట్టి మీరు రేపు ఉద్యోగం రాక బాధపడి చుట్టుపక్కల వాళ్ళ మాటలన్నీ విని చాలా చాలా పరిణామాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా జాబ్ వస్తుంది, 100% జాబ్ వచ్చేలాగా మీరు మీ ప్రయత్నాన్ని పెట్టండి. తర్వాత సంగతి తర్వాత. ఓకే, ఇది అన్మ్యారీడ్ వాళ్ళ గురించి. ఇక మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక్కరిని ఒప్పించడం కాదు, భర్తని, అత్తమామల్ని, ఆడపడుచుని, ఇంకా రకరకాల వాళ్ళంతా కూడా పొడుస్తూనే ఉంటారు. నీకు జాబ్ ఎందుకు, మీ ఆయన ఎక్కడున్నారు, నీకు రేపు జాబ్ వస్తే అంత దూరం వెళ్ళాలి, ఇదంతా అవసరమా, ఇంటి దగ్గరే ఉండొచ్చుగా, ఆయన సంపాదించి తెస్తున్నారుగా, నువ్వు సంపాదించాల్సిన అవసరం ఏముంది, ఇలాంటి ప్రశ్నలే వస్తుంది. సంపాదించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే రేపన్న రోజు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈ రోజు మనం జీవించి ఉన్నాం, రేపొద్దున ఎలా ఉంటామో తెలియదు. ఏ క్షణానికి ఏ వరద, ఏ రకమైన ఉపద్రవం వచ్చి పడుతుందో మనకి తెలియదు. కాబట్టి మన జీవితంలో మనం సాధించాలి అనుకున్నప్పుడు మనకున్న టైంలో మనం సాధించి తీరాలి. అంతేగాని ఎవరో ఏదో అంటారు, ఇంకెవరో ఏదో అంటున్నారు, అవసరమా? నీ గురించి నీకు తెలుసు కదా, నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో, నీవు జీవితంలో నీ యొక్క విలువ ఏంటనేది నీకు తెలుసు. కాబట్టి నిన్ను నీవు నిరూపించుకోవడానికి ఒకానొక అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని అందిపుచ్చుకో. వేరే వాళ్ళు ఏదో అంటారు, వేరే వాళ్ళు ఏదో అంటారు, ఇవన్నీ వద్దు. ఖచ్చితంగా అవకాశం వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పెళ్ళైన తర్వాత కొంచెం కష్టమే, కానీ కష్టపడండి. ఈ వీడియో ద్వారా ఇంకొకటి ఏంటి అంటే, ఎవరైతే హస్బెండ్స్ ఉన్నారో మీ వైఫ్స్ని సపోర్ట్ చేయండి. మీ అత్తమామలు కానీ, హస్బెండ్స్ కానీ, లేకపోతే హస్బెండ్ కానీ, ఇంకా రిమైనింగ్ ఎవరైతే ఇంట్లో ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను వాళ్ళ తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే రేపన్న రోజు నిజంగా వాళ్ళలో దమ్ముండి రేపు నిరూపించినప్పుడు మీకు వచ్చేటువంటి ఆ రెస్పెక్ట్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ రెస్పెక్ట్ని ఊహించుకోండి. మా వైఫ్కి అంత చదవలేదండి, అంత లేదండి అని మీరు తీసి పడేయద్దు. వాళ్ళు చదవగలరు, వాళ్ళు చేయగలరు. మీకు మీ మాటలకు విలువనిచ్చో లేకపోతే మీరు చెప్పే మాటలు నమ్మో వాళ్ళకి నిజంగా టాలెంట్ ఉన్నా వాళ్ళు అణగారిపోతున్నారు. కాబట్టి దయచేసి ఎవరైతే హస్బెండ్ ఉన్నారో, లేకపోతే అత్తమామలు ఉన్నారో, లేకపోతే అమ్మాయిని సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేయండి. అట్ the same time పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా బాధ్యతలు చాలా ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి పిల్లల బాధ్యతలను కూడా కొంచెం ఒక 2 to 3 months share చేసుకోండి. వాళ్ళకి చదువుకోవడానికి కొంత టైం అనేది కేటాయించండి. కానీ ఇంతటిలోనూ ఒక మంచి విషయం ఏంటంటే, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో ఉన్నటువంటి మ్యారీడ్ కపుల్స్ ఎవరైతే ఉంటారో, హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటున్నారండి వైఫ్ని. వాళ్ళు వీళ్ళకి చదవాలని లేకపోయినా మోటివేషన్ ఇచ్చి మరీ చదివించే హస్బెండ్ కూడా ఉంటున్నారు. సో వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి, చాలా బాగా మోటివేట్ చేస్తున్నారు. నాకు కొంతమంది కామెంట్స్ పెట్టారు, దాని ద్వారా నాకు తెలిసింది. అలాగే నేను చూస్తున్న వాళ్ళ ద్వారా కూడా నాకు తెలిసింది ఏంటి అంటే, హస్బెండ్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు వైఫ్కి. అలాంటి వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు. అలాంటి అవకాశం లేక బయట బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు దొరికినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి అవకాశం మీ చేతిలో ఉంది. మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, మంచి గైడెన్స్ ఉంటుంది. అన్నీ ఉన్నప్పుడు మీరు సాధించడం అనేది అసాధ్యమైన విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా సాధించి చూపించండి. ఇప్పుడు మీరు ఈ డిఎస్సిలోనో లేకపోతే ఇప్పుడు ప్రిపేర్ అయ్యే ఏ జాబ్కి అయితే ఆ జాబ్కి మీరు కనుక సాధించి చూపించారంటే మీ లైఫ్ ఊహించినంత రీతిలో మారిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మార్క్ my words. మీ జీవితం మారకపోతే నన్ను అడగండి. ఒక్కసారి జాబ్ వచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర నుంచి, అత్తమామల దగ్గర నుంచి, మీ తోబుట్టువుల దగ్గర నుంచి, మీ ఆడపడుచుల దగ్గర నుంచి ఎవరైతే ఉంటారో వాళ్ళలో మీ రెస్పెక్ట్ 1000 టైమ్స్ పెరుగుతుంది. నమ్మండి, ఇదే ఊహించుకుని చదవండి, లేకపోతే ఇదే సాధించాము అన్న ఉద్దేశంతో చదవండి, మిమ్మల్ని ఆపే వాళ్ళే ఉండరు. ఇది ఈ వీడియోలో నేను మీకు చెప్పాలనుకున్న విషయం. ఈ వీడియో ద్వారా మీకు ఏదైనా కొంతలో కొంత మోటివేషన్ అన్నా కలిగి మీరు రేపు జాబ్ ప్రిపేర్ అవ్వడానికి లేదా ఇప్పుడు ప్రిపరేషన్లో మోటివేషనల్గా అనిపించింది అనుకుంటే కనుక చాలా చాలా thank you. మీకు కనుక ఏ ఏ సందర్భంలో అయినా నా మాటలు నచ్చాయి లేకపోతే కొంచెం సపోర్టివ్గా ఉన్నాయి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాల్యుబుల్ టైంని నా కోసం స్పెండ్ చేసినందుకు thank you, thank you, thank you so much. And last word, అబ్బాయిల్ని తక్కువ చేసి చూస్తున్నానని మాత్రం అనుకోవద్దు. మీరు కనుక సపోర్ట్ ఇవ్వకపోతే, లేకపోతే మీ నుంచి మంచి సపోర్ట్ ఉంటే అమ్మాయిలు నిజంగా చాలా గొప్ప స్థానానికి వెళ్తారు. ఆ విషయాన్ని అయితే నమ్మండి. మీరు వాళ్ళకి నాలెడ్జ్ షేర్ చేయడానికి, లేకపోతే మీకు తెలిసినంత విషయాన్ని వాళ్ళకి పంచడానికి, వాళ్ళకి ఏదైనా ఒక మారల్ సపోర్ట్ ఇవ్వడానికి ట్రై చేయండి. దాని ద్వారా వాళ్ళకి ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్ కలుగుతుంది, వాళ్ళకు మెంటల్ స్ట్రెంత్ బాగుంటుంది. సో మీరు ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూడండి. ఎప్పుడైనా మనం ఫిజికల్గా ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏమీ అవ్వదు, కానీ మెంటల్గా స్ట్రెయిన్ అయిపోతున్నప్పుడు, మన మీద ప్రెషర్, స్ట్రెస్ ఇవన్నీ పడుతున్నప్పుడు వాటి నుంచి బయటకు రావడం అనేది కొంచెం కష్టం. అప్పుడు కావాల్సిందే ఒక నాలుగు మంచి మాటలు, లేకపోతే ఒక నాలుగు సపోర్టింగ్ వర్డ్స్. అవి ఇచ్చినప్పుడు మన మెంటల్ ప్రెషర్ అంతా కూడా కామ్ అయిపోతుంది. మనం మళ్ళీ సాధించగలము అనే రేస్లోకి పడతాము. కాబట్టి ఈజీగా సాధించవచ్చు. So thank you everyone, thanks for watching.